గోవిందా గోవిందా. అద్భుతం అద్భుతం. చూసారా, ఈ తల్లులందరూ స్వామికి హారతి ఇవ్వడానికి నెమ్మదిగా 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 నెమ్మది నెమ్మది స్లోగా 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 నెమ్మదిగా వెళ్ళండి. హారతులు ఇస్తూ హారతులు తీసుకుంటూ నెమ్మదిగా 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 ఆ తల్లుల హారతులు అందుకోవాలి కదా. ఇది నరసన్నపేటలో నవరసభరితంగా జరుగుతున్న సర్వలోకైకనాథుడు బ్రహ్మాండ నాయకుడు వెంకటేశ్వర స్వామి యొక్క గరుడోత్సవం. కానీ ఇది మొదటిసారి జరుగుతుంది ఇలా తిరువీధి ఉత్సవంగా స్వామివారు బయటికి రావడం. ఇన్ని వందల వేల మంది మధ్యలో వీధులన్నీ కిటకిటలాడుతూ భక్తులతో రసరమ్యంగా ఆనందోత్సాహాలతో ఈ బ్రహ్మాండ నాయకునికి బ్రహ్మాండంగా గరుడోత్సవం జరుగుతుంది. నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి నరసన్ నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన నరసన్నపేట పెద్ద వీధిలో ఉన్నటువంటి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి బాలాజీ భగవానుడికి ఈరోజు బ్రహ్మాండంగా మొదటిసారి నరసన్నపేట వీధి వీధులు ఊరేగుతూ తిరువీధుల మెరసి దేవదేవుడు గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు దేవదేవుడు. గోవిందా. చాలా అద్భుతంగా ఆనందంగా ఉత్సాహంగా ఇక్కడ చూశారు కదా భక్తులు ఎంత బీభత్సంగా ఉన్నారో. తిరువీధి ఉత్సవంగా భగవంతుడు గరుడాళ్వారి మీద ఊరేగుతూ ఉన్నాడు. భక్తులు వేలాదిగా లక్షలాదిగా అత్యద్భుతంగా హారతులు ఇస్తూ భజనలు చేస్తూ కోలాటాలు ఆడుతూ ఈ గరుడోత్సవంలో స్వామివారిని తిరువీధి ఉత్సవంగా దర్శిస్తూ హారతులిస్తూ ఆనందోత్సాహాలతో నరసన్నపేటకి మాకు ఎటువంటి పూర్వపరిచయం లేదు. ఇప్పుడు మర్చిపోలేనటువంటి అనుభూతి ఇది. మరి ఎలా మర్చిపోతాను, ఏదో వచ్చి వెళ్ళిపోతాను అనుకున్నాను, కానీ ఇంత ఇంత ఆనందోత్సాహం, ఇంత బీభత్సం, నేను ఇంకా ఈ ఆశ్చర్యంలోంచి బయటపడలే. బీభత్సం, అద్భుతం అద్భుతం, మహా అద్భుతం.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. గోవిందా గోవిందా గోవిందా. ఏ పూర్వపుణ్యమో ఈ తిరువేంకటనాయకుని యొక్క తిరువీధి ఉత్సవంలో, గరుడోత్సవంలో పాల్గొనగలగడం మా భాగ్యం. ఈ భాగ్యాన్ని మాకు కల్పించిన వాడు మా కృష్ణ, మా సాయి కృష్ణ. చిన్నవాడైనా పెద్ద ఉత్సవాన్ని పెద్ద మనసుతో ఆలోచించి అద్భుతంగా, అత్యద్భుతంగా చాలా ఆనందోత్సాహాలతో ఇది మర్చిపోలేం. అమ్మో, నరసన్నపేట అసలు ఏ పరిచయం లేదు, మర్చిపోలేనంత అనుభూతిది. మహా అద్భుతం, మహా అద్భుతం. గోవిందా గోవిందా. ఇకపైన ప్రతి సంవత్సరం ఈ ఉత్సవం జరుగుతుంది, జరగబోతుంది. మా సాయికృష్ణ పిలిచినప్పుడల్లా నేను రాబోతున్నాను, అంతే. ఏమిటిది అసలు? అమ్మో, ఎంత ఉత్సవం ఇది! కాదు, మనం ఉత్సవం తలపెట్టడం వేరు, వీళ్ళందరూ అందులో తలపెట్టడం కదా. మనం తలపెట్టడం వేరు, వీళ్ళందరూ తలలు ఇక్కడికి రావడం అద్భుతం, అద్భుతం, మహా అద్భుతం. గోవిందా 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 గోవిందా.